Hi, hello, welcome to Maguva Channel. మనం ఇప్పటిదాకా ర్యాపిడో బాయ్స్ని చూసాం, కానీ ఇప్పుడు ర్యాపిడో గర్ల్స్ కూడా వచ్చేసారు. అవునండి, నిజమే. ఒంగోలులో రై రయ్యమంటున్న మహిళా ర్యాపిడోలు. నగరాల్లో ప్రయాణం అంటే ఆటోలు లేదా బస్సులు. అయితే ఇప్పుడు కొత్త కొత్త రవాణా సాధనలు వచ్చేసాయి. వాటిని అందిపుచ్చుకోవడంలో కొత్త కొత్త ఆలోచనలు ట్రెండ్ అవుతున్నాయి, మారుతున్నాయి. వాటిలో ర్యాపిడో స్కూటీ సవారీ ఒకటి. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ స్కూటీ రవాణా వ్యవస్థ పెద్ద పెద్ద నగరాల నుంచి పట్టణాలకు కూడా విస్తరిస్తుంది. అందులో పురుషులు నడిపే ర్యాపిడో బైకులు ఎక్కాలంటే మహిళలకు కొంత ఇబ్బందికరమే. అయితే ఇప్పుడు ఆ ఇబ్బంది కూడా లేకుండా ఒంటరి మహిళలు ఎక్కడికైనా వెళ్ళాలంటే క్షణాల్లో మహిళా ర్యాపిడో డ్రైవర్లు ప్రత్యక్షమైపోతున్నారు. ఇంకేముంది, మహిళలే డ్రైవ్ చేసే ర్యాపిడో స్కూటీలు ఎక్కి ఎంచక్క ఒంటరి మహిళలు ఊరంతా చుట్టేస్తున్నారు. ఇదే తరహాలో ఒంగోలులో 50 మహిళా ర్యాపిడో స్కూటీ డ్రైవర్లు ఇట్లా సేవలు అందిస్తూ స్వయం ఉపాధి పొందుతూ ఔరా అనిపిస్తున్నారు. ఒంగోలు పట్టణంలో పేదరిక నిర్మూలమైన సంస్థ మోష్మా సంస్థ ద్వారా యువతులు బ్యాంకుకు రుణాలు పొంది 50 స్కూటీలు కొనుగోలు చేశారు. మరికొంతమంది మహిళలు 12 ఎలక్ట్రికల్ ఆటోలు కొనుగోలు చేశారు. ఈ వాహనాలను ర్యాపిడోకు అనుసంధానం చేసి ఔత్సాహిక యువతులను ప్రోత్సహించారు. ఒక్క ఒంగోలు నగరంలో ఇలా మొత్తం 62 మంది యువతులు, మహిళలు స్కూటీలు, ఆటోల ద్వారా ఉపాధి పొందుతున్నారు. నెలకు 10 నుంచి 20 వేల వరకు సంపాదిస్తున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఒంటరిగా ప్రయాణించే మహిళలు, యువతులు, బాలికలు ఒంగోలులో కొత్తగా అందుబాటులోకి వచ్చిన మహిళల ర్యాపిడో చేసే ర్యాపిడో స్కూటీలను ఎక్కువగా ఇష్టపడుతున్నారు. డ్రైవ్ చేసేది, సవారీ ఎక్కడిది ఇద్దరు మహిళలే కావడంతో ఒంగోలు రోడ్డుపై మహిళా ర్యాపిడోలు రై రయ్యమని దూసుకుపోతున్నారు. కిలోమీటరుకు 3 నుంచి 5 రూపాయల వరకు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఈ సేవలు అర్ధరాత్రి 12 గంటల వరకు అందుబాటులో ఉండడంతో ప్రధానంగా రాత్రి వేళ ఒంటరిగా ఆటోలో వెళ్లేందుకు భయపడే మహిళలకు ఇప్పుడు మహిళా ర్యాపిడోలను చక్కగా ఉపయోగించుకుంటున్నారు.